ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు జూన్ 5న చరిత్రలో చోటు చేసుకున్న ముఖ్యమైన సంఘటనలు తెలుసుకుందాం. 1968లో అమెరికా రాజకీయవేత్త, న్యాయవాది రాబర్ట్ ఎఫ్ kennedy హత్యకు గురయ్యారు. ఆయన కాలిఫోర్నియా డెమోక్రటిక్ ప్రైమరీలో గెలిచిన తరువాత హత్యకు గురయ్యారు. పాలస్తీనా వలసదారుడు సెర్హాన్ రాబర్ట్ ఎఫ్ కెన్నడీపై కాల్పులు జరపగా ఆస్పత్రిలో చికిత్స పొందుతూ మరణించారు. లాస్ ఏంజలస్లో ఈ ఘటన చోటు చేసుకుంది. ఈ సంఘటన అమెరికాను తీవ్ర దిగ్భ్రాంతికి గురిచేసింది. అంతేకాకుండా అమెరికన్ రాజకీయ దృశ్యంపై శాశ్వత ప్రభావాన్ని చూపింది. 1967లో ఇజ్రాయెల్ అరబ్ దేశాలకు మధ్య యుద్ధం ప్రారంభమైంది. ఈ యుద్ధం కేవలం 6 రోజుల పాటే జరిగింది. ఇజ్రాయెల్పై దాడి చేసి ఆ దేశాన్ని నాశనం చేయాలని ఈజిప్ట్, సిరియా, జోర్డాన్ లాంటి అరబ్ దేశాలు ప్రయత్నించాయి. కానీ విఫలమయ్యాయి. ఇజ్రాయెల్ చేతిలో ఈజిప్ట్ సహా ఇతర అరబ్ సేనలు ఘోరంగా ఓడిపోయాయి. ఈజిప్ట్ సైన్యానికి గమాల్ అబ్దుల్ నాజర్ నాయకత్వం వహించగా ఇజ్రాయెల్ సేనల్ని ఇత్జాక్ రబిన్ ముందుకు నడిపించాడు. 1887లో మొదటి orient express ప్రారంభమైంది. జూన్ 5న మొదటి ఎక్స్ప్రెస్ డి ఓరియంట్ పారిస్ నుండి వియన్నా వరకు ప్రయాణించింది. అనంతరం దాని మార్గాన్ని ఇస్తాంబుల్ వరకు విస్తరించారు. ఇది యూరోపియన్ రైలు ప్రయాణంలో ఒక ముఖ్యమైన ఘట్టంగా నిలిచింది. orient express లగ్జరీ ట్రైన్గా గుర్తింపు పొందింది. రాజకుటుంబంతో సహా యూరోపియన్ సమాజంలోని ఉన్నత వర్గాలను ఈ ట్రైన్ ఎంతగానో ఆకర్షించింది. 1966న indira gandhi ప్రభుత్వం ఒక్కసారిగా భారత రూపాయి విలువను 57% తగ్గించింది. ఆర్థిక సంక్షోభానికి ప్రతిస్పందనగా ఆనాటి ప్రభుత్వం ఈ చర్య తీసుకుంది. చైనా, పాకిస్తాన్తో యుద్ధాలు భారత ఆర్థిక వ్యవస్థపై తీవ్ర ప్రభావం చూపాయి. అలాగే కరువులతో ఆహార ఉత్పత్తి గణనీయంగా పడిపోయింది. ఈ నేపథ్యంలో ఈ చర్య తీసుకుంది indira gandhi ప్రభుత్వం. అయితే రూపాయి విలువ తగ్గించడంపై దేశంలో తీవ్ర విమర్శలు వెల్లువెత్తాయి. కాలం ముందుకు సాగుతున్నా చరిత్రలో కొన్ని సంఘటనలు చిరస్థాయిగా నిలిచిపోతాయి. అలాంటి విశేషమైన సంఘటనలతో మళ్లీ కలుద్దాం. అప్పటి వరకు చూస్తూ ఉండండి పిఎంసి. ప్రతిక్షణం సత్యదర్శనం.